అమెరికాలోని ఉత్తర కాలిఫోర్నియాలో కేవలం ఒకే ఒక వ్యక్తి చేసిన తప్పుతో లక్షల ఎకరాల పచ్చని అడవి కాలి బూడిదవుతుంది. ప్రస్తుతం ఈ కార్చిచ్చు california వ్యాప్తంగా అత్యంత వేగంగా వ్యాపిస్తోంది. గంటకు 20 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న అడవిని కాల్చి బూడిద చేస్తుంది. అయితే కావాలనే అడవికి నిప్పు పెట్టినట్లు అనుమానాలు వస్తున్నాయి. ఓ వ్యక్తి కాలిపోతున్న కారును అడవి వైపు దొర్లించడంతో మంటలు మొదలైనట్లు అక్కడి పోలీసులు భావిస్తున్నారు. ఒక్కడు రగిల్చిన మంటలో 3.5 లక్షల ఎకరాల అడవి కాలిబూడిదైంది. ఉత్తర కాలిఫోర్నియాలో ఒక్క వ్యక్తి కారణంగా పుట్టుకొచ్చిన కార్చిచ్చుకు the park fire అని పేరు పెట్టారు. ఈ కార్చిచ్చు అత్యంత వేగంగా వ్యాపిస్తుంది. గంటకు 20 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అడవి కాలి బూడిదవుతుంది. కావాలని అడవికి నిప్పు పెట్టడంతో బుధవారం ఇది మొదలైనట్లు అనుమానాలున్నాయి. 42 ఏళ్ల ఆ అనుమానితుడిని అరెస్టు చేసి కోర్టు ముందు ప్రవేశపెట్టారు. కాగా ఇప్పటి వరకు కాలిఫోర్నియాలో విస్తరిస్తున్న ఈ కార్చిచ్చు కారణంగా 3.5 లక్షల ఎకరాలు బుగ్గిపాలైందని అధికారులు అంచనా వేస్తున్నారు. కాలిఫోర్నియాలోని బుట్టే టెహమ్మా కౌంటీలో స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీ ప్రకటిస్తున్నట్లు గవర్నర్ గవిన్ న్యూసర్ తెలిపారు. ముఖ్యంగా ఎత్తైన కొండలు, గాలుల కారణంగా ఈ మంటలను ఆర్పడం కష్టంగా మారుతుంది. కొన్ని చోట్ల గాలిలో సుడులు ఏర్పడుతుండటంతో భీకరమైన మంటలు కనిపిస్తున్నాయి. కాగా ఈ ఏడాది california ఎదుర్కొంటున్న అతిపెద్ద కార్చిచ్చు ఇదే అని అధికారులు చెబుతున్నారు. ఈ మంటలు గంటకు 5,000 ఎకరాలకు వ్యాప్తిస్తున్నాయి. శనివారం fire సిబ్బంది సంఖ్యను 3 రెట్లు పెంచినట్లు పేర్కొన్నారు. అయినా కూడా సిబ్బంది సరిపోవడం లేదు. ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో భారీగా గడ్డి పెరగడంతో fire సిబ్బంది ముందుకు వెళ్ళలేకపోతున్నారు. నిన్న ఒక్కరోజే 1.5 లక్షల ఎకరాలు కాలిపోయాయి. ప్రస్తుతం వందల సంఖ్యలో కార్చిచ్చులు అమెరికా, కెనడాల్లో వ్యాపించాయి. 2022వ సంవత్సరంలో కార్చిచ్చుల కారణంగా ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటికే కాలిఫోర్నియాలో కార్చిచ్చును ఆర్పేందుకు వేల మంది అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. వారికి వాతావరణం సహకరిస్తుండటంతో పని సులువవుతుంది. ఈ ప్రాంతంలో లాస్ ఏంజల్స్ విస్తీర్ణం కంటే పెద్ద విస్తీర్ణంలో కార్చిచ్చు వ్యాపించింది. దీంతో అమెరికా పశ్చిమ ప్రాంతంతో పాటు కెనడాకు చెందిన అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రస్తుతం చల్లని వాతావరణంతో పాటు గాలిలో తేమ పెరగడంతో మంటల వ్యాప్తి కొంత మందగించింది. శనివారం నాటికి 1416 చదరపు కిలోమీటర్ల పరిధిలో కార్చిచ్చు విస్తరించి ఉంది. ఇది 1214 చదరపు కిలోమీటర్లుగా ఉండే లాస్ ఏంజల్స్ విస్తీర్ణం కంటే అధికం. california కార్చిచ్చు గతంతో పోలిస్తే ప్రపంచంలోనే ఏడో అతిపెద్ద కార్చిచ్చుగా the park fire గా నిలుస్తుంది.
2500 మంది అగ్నిమాపక సిబ్బంది, 16 హెలికాప్టర్లు, వందలాది ఎయిర్ ట్యాంకర్లతో నీరు తీసుకువచ్చి మంటలను ఆర్పే ప్రయత్నము చేస్తున్నారు. కానీ ఫలితం మాత్రం అంతంత మాత్రంగానే ఉంది. మంటలు విస్తరించడంతో జనవాసాలను అధికారులు ఖాళీ చేయిస్తున్నారు. ఇక ఆరిగాన్, ఐదాహోలలో మంటలు ఎగిసిపడడంతో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇక కాలిఫోర్నియాలోని బ్యూట్, తెహామా కౌంటీలలో అగ్నిమాపక సిబ్బంది కార్చిచ్చును అడ్డుకునేందుకు ప్రయత్నిస్తూనే జనవాసాలను ఖాళీ చేస్తున్నారు. అలాగే కెనడాలోనూ కొన్ని ప్రాంతాల్లో కార్చిచ్చు ప్రభావం కనిపించింది. దట్టమైన పొగలు ఆకాశాన్ని కమ్మేశాయి. చాలా మంది ప్రాణభయంతో ఇల్లు ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లిపోతున్నారు. ఓ చిన్న ఎయిర్ ట్యాంకర్ తో మంటలను అదుపు చేస్తుండగా దారి తప్పి కూలిపోయింది. దీంతో ఈ ప్రమాదంలో పైలట్ ప్రాణాలు కోల్పోయాడు. Grant County search and rescue team single engine air tank ను గుర్తించింది. సెనేకా మల్హూర్ నేషనల్ ఫారెస్ట్ సమీపంలో 567 చదరపు కిలోమీటర్ల దూరంలో ఫాల్స్ fire తో పోరాడుతుండగా ఈ విమానం అదృశ్యమైంది. విమానంలో పైలట్ తప్ప ఇంకెవరూ లేరని ల్యాండ్ మేనేజ్మెంట్ బ్యూరో ధృవీకరించింది. కార్చిచ్చులు ప్రపంచ దేశాలను భయపెడుతుంటాయి. ఏటికాయేడు కార్చిచ్చులు రగులుకుంటూ దేశ ఆర్థిక వ్యవస్థలను చిన్నాభిన్నం చేస్తున్నాయి. అడవుల్లో మంటలు చెలరేగిన క్షణాల్లోనే సమీపంలోని నగరాలకు విస్తరించి జనవాసాలను దగ్ధం చేస్తున్నాయి. ఎందుకంటే యూరోపియన్ ప్రాంతాలలో ఇళ్లన్నీ చెక్కలతో నిర్మిస్తారు. దాంతో వేగంగా వీచే గాలి కారణంగా మంటలు ఇళ్లను ఆహుతి చేస్తున్నాయి. గతంలో అమెరికాలోని హవాయి దీవుల్లో రేగిన కార్చిచ్చుతో అందమైన లహేనా నగరం ఓ బూడిద కుప్పగా మిగిలింది. ఆ ఘటనలో దాదాపు 80 మందికి పైగా జనం మరణించారు. అగ్రరాజ్యం ఎదుర్కొంటున్న అతిపెద్ద విపత్తుల్లో ఒకటిగా కార్చిచ్చు గురించి చెబుతున్నారు. వాతావరణం పొడిగా ఉండి గాలులు వేగంగా వీస్తే మాత్రం కార్చిచ్చులు మహోగ్ర రూపంలో చెలరేగిపోతూ ఉంటాయి. ఇవి ఒకసారి మొదలైతే అంతే, వాటిని ఆర్పడం చాలా కష్టం. సాధారణంగా ఈ ప్రాంతంలోని కొంతమంది తమకు రోజువారీ కూలీ కోసం ఇలా కార్చిచ్చులు రగిలిస్తుంటారని స్థానికులు చెబుతున్నారు. కార్చిచ్చుల రెస్క్యూ ఆపరేషన్లలో కూలీలకు పెద్ద ఎత్తున చెల్లిస్తూ ఉంటారు. ఈ సంపాదన కోసం వారు అడవులను తగలబెడుతూ ఉంటారని సమాచారం. అయితే అలాంటి వారిని పట్టుకోవడం, వారు చేసిన పనికి ఆధారాలు చూపించడం చాలా కష్టం. అందుకే సంవత్సరానికోసారి అనివార్యంగా కార్చిచ్చులు వస్తూనే ఉన్నాయి. పశ్చిమ అమెరికా, దక్షిణ ఆస్ట్రేలియాలో తరచూ కార్చిచ్చులు రగులుకుంటూ ఉంటాయి. చరిత్రలో నిలిచిన అతిపెద్ద కార్చిచ్చులన్నీ ఇక్కడే వ్యాపించాయి. గత కొన్నేళ్లుగా బ్రిటన్ దేశం అత్యధికంగా కార్చిచ్చుల బారిన పడుతుంది. 2019లో బ్రిటన్ దేశం 135 కార్చిచ్చులను ఎదుర్కొంది. రష్యా, కెనడా, బ్రెజిల్ దేశాలకు కూడా కార్చిచ్చు ముప్పు అధికంగానే ఉందని చెబుతున్నారు. బ్రిటన్ మాంచెస్టర్లో తలెత్తిన కార్చిచ్చు ఏకంగా 3 వారాల పాటు కొనసాగింది. ఇక్కడ నివసించే 50 లక్షల మంది వాయు కాలుష్యాలతో అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్నారు.
కార్చిచ్చులతో ఏర్పడిన కాలుష్యం కారణంగా ఏటా 34,000 మంది ఆయుష్ తగ్గి ముందుగానే మరణిస్తున్నారని అధ్యయనాలు చెబుతున్నాయి. ఐక్యరాజ్య సమితి ప్రకృతి విపత్తుల నివారణ విభాగం అంచనాల మేరకు రాబోయే 2030 కల్లా కార్చిచ్చుల బెడద ఇప్పుడున్న దానికి 14% పెరిగిపోతుందని అంటున్నారు. అదే 2050 నాటికి అది 30% దాటుతుందని హెచ్చరిస్తున్నారు. ఈ శతాబ్దం అంతానికల్లా 50% కార్చిచ్చులు పెరుగుతాయని తెలిపారు. అసలెందుకు కార్చిచ్చులను అరికట్టలేకపోతున్నారు అనే విషయంపై అనేక చోట్ల అధ్యయనాలు జరిగాయి. కార్చిచ్చులు ప్రకృతి విపత్తులే అయినప్పటికీ అవి ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న కార్చిచ్చుల్లో కేవలం 10 నుంచి 15% మేరకే సహజంగా ఏర్పడుతున్నాయి. వాతావరణం పొడిగా ఉండి కరువు పరిస్థితులు ఏర్పడి చెట్లు ఎక్కువగా ఎండిపోయి ఉన్నప్పటికీ మండే ఎండలతో పాటు ఓ మెరుపు మెరిసిన చెట్టు చెట్టు రాజుకున్న మంటలు ఏర్పడి కార్చిచ్చుగా మారుతుంది. బలమైన గాలులు వీచినప్పుడు కార్చిచ్చు భయంకరంగా విస్తరిస్తుంది. అయితే ప్రస్తుతం ఏర్పడుతున్న కార్చిచ్చులు మనం ముందే చెప్పుకున్నట్టుగా 85 నుంచి 90% మానవ తప్పిదాల వల్లనే ఏర్పడుతున్నాయి. అడవుల్లో క్యాంప్ fire పేరుతో ఎంజాయ్ చేసే కొందరి నిర్లక్ష్యం వలన అడవుల్లోకి మంటలు చొరబడుతున్నాయి. సిగరెట్లు పారేయడం, విద్యుత్ స్తంభాల తీగలు ఒకదానికొకటి తగలడం వల్ల, మినుగురులు రాలిపడడం వల్ల కూడా మంటలు వస్తున్నాయి. మండే గుణమున్న పదార్థాలు, చెట్లు, పొదలు, గడ్డి దుబ్బలు ఎక్కువగా ఉన్న అటవీ ప్రాంత సమీపంలో ఉంటే కార్చిచ్చులు ఏర్పడతాయి. అమెరికాలో తరచూ ఏర్పడే టోర్నడోలు కూడా కార్చిచ్చులను విపరీతమైన వేగంగా విస్తరించేలా చేస్తున్నాయి. సహజ సిద్ధమైన కార్చిచ్చుల వల్ల అడవిలో ఎండిపోయిన వృక్ష సంపద, దగ్ధమైన భూమి తిరిగి పోషకాలతో సమృద్ధి అవుతుంది. కానీ మానవ నిర్లక్ష్యం, కుట్రల వల్ల తలెత్తే కార్చిచ్చులు మాత్రం ప్రాణ నష్టం, ఆస్తి నష్టం మిగిలిస్తాయి. ఇప్పుడు వాతావరణ మార్పులు కూడా కార్చిచ్చులకు కారణమవుతున్నాయన్న వార్త అధికారులను బెంబేలెత్తిస్తోంది. జనాభా పెరిగిపోవడం వలన అటవీ ప్రాంతాలకు దగ్గరగా నివాసం ఏర్పరచుకునే జనాల వల్ల కూడా కార్చిచ్చులు రగులుకుంటాయి. భవిష్యత్తులో వీటి తీవ్రత మరింత ఎక్కువయ్యే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. నివారణపై దేశాలు దృష్టి పెట్టాల్సిన సమయం వచ్చిందని అంటున్నారు విశ్లేషకులు.